హాయ్ అండి, ఈరోజైతే చూసారా ఉదయాన్నే భోగి పిడకలు అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఎండ వస్తే మళ్ళీ నాకు స్కిన్ ఎలర్జీ ఉందండి, అందుకనేసి ఉదయాన్నే వేస్తున్నాను. ఇంకా చూడండి మంచు కూడా ఉంది, సూర్యుడు అయితే ఒక పక్కన వస్తున్నాడు. ఇతరారా చూపి. మీలో ఎంతమంది భోగి పిడకలు వేస్తారు కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? చూసారండి భోగి పిడకలు అయితే వేస్తున్నాను. మీలో భోగి పిడకలు వేసుకున్నారో లేదో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. చూసారా క్లైమేట్ అయితే ఎంత బాగుందో ఉదయాన్నే. ఇది వరకైతే మా చిన్నప్పుడైతే గోడకో లేకపోతే కొబ్బరి చెట్లు ఉంటే వాటికి వేసేవాళ్ళం అండి. అవి అయితే తీయడానికైతే చాలా కష్టపడేవాళ్ళము. ఇప్పుడైతే ఇలాగ కవర్ మీద పెట్టేసుకుని వేసుకుంటే ఇవి చాలా ఎండిపోయి బాగా వచ్చేస్తాయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.